హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 86 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 21-35 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వివరాలు తెలుసుకోకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ అకౌంట్స్ పోస్టులకు సంబంధించి 10 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. వీటికి అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. BCom with 40 words per minute typing వచ్చిన వారు అప్లై చేసుకోండి. Proficient in computer operation and with MS Office కలిగి ఉండాలి. అసిస్టెంట్ ఉద్యోగాలకు గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ ఏదైనా డిసిప్లిన్ నుండి గ్రాడ్యుయేట్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. టోటల్గా 15 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీ 7, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి 15 ఉంటే వీటికి విద్యార్థులు వచ్చేసి 7th class pass అయి ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. వీటితో పాటు ఐటీఐతో ఎలక్ట్రీషియన్ 20 పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ 5 పోస్టులు, టర్నర్ 2 పోస్టులు, వెల్డర్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. Store keeper ITI with fitter, electrician, mechanic సంబంధించి టూల్స్ మేనేజ్మెంట్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్, లిఫ్ట్, ఎస్కలేటర్ మెకానిక్ సంబంధించి స్టోర్ కీపర్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా 10 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. సర్వేయర్కి సంబంధించి ఐటీఐ సర్వే కంప్లీట్ చేసి ఉండాలి. 5 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 87 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 45, ఓబీసీ వాళ్ళకు 18, ఎస్సీ వాళ్ళకు 18, ఎస్టీ వాళ్ళకి ఏం లేవు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 6. టోటల్గా 87 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 13, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి electrician, fitter, turner, welder, store keeper ఉద్యోగాలకైతే selection process computer based test conduct చేస్తారు. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి సిబిటి ఎగ్జామ్లో 50% మార్క్స్ స్కోర్ చేయాలి.
అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 40% మార్క్స్ స్కోర్ చేసినా సరిపోతుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మెరిట్ ఆధారంగా ఒక్క పోస్టుకు ముగ్గురు చొప్పున డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. Trainee assistant, accounts, driver, assistant ఉద్యోగాలకు వచ్చేసి computer based examination trade test conduct చేస్తారు. మినిమం క్వాలిఫై మార్క్స్ 50% కేటాయించడం జరిగింది జనరల్ అభ్యర్థులకు. రిజర్వేషన్ అభ్యర్థులకు అయితే 40 మార్క్స్ కేటాయించడం జరిగింది. వీళ్లకు కంప్యూటర్ బేస్డ్లో మంచి స్కోర్ చేసిన ఆధారంగా 1:3 నిష్పత్తిలో ట్రేడ్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రేడ్ టెస్ట్ వచ్చేసి క్వాలిఫై నేచర్ ఉంటుంది. Trade test marks shall not be carry వేటేజ్గా ఉపయోగించరు. ఓన్లీ క్వాలిఫై నేచర్లోనే ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వీరితో పాటు assistant trainee candidate who passes one of the proficiency test, Hindi కానీ ఇంగ్లీష్ కానీ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా పాస్ కావాల్సి ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి 2 అవర్స్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ ఫార్మేట్ వచ్చేసి 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, 100 మార్క్స్ కేటాయించడం జరిగింది. మీడియం ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీలో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. వీటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మెడికల్ ఫిట్నెస్ మరియు ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి SJVN Limited, a joint venture of Government of India సంబంధించిన ఈ వెంచర్, ఈ సంస్థ నుండి ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల 13వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.